Tiruvuru Telugu Desam party సభలో మైలవరం వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పై చర్చ జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబు వైసీపీ ఎమ్మెల్యేలపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే వసంత కృష్ణప్రసాద్ పై మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మైలవరం మైలవరం అంటూ పదే పదే కార్యకర్తలు అరవడంతో మైలవరం కూడా అంతే అంటూ ముక్తసరిగా చెప్పారు ఆయన. వసంతపై చంద్రబాబు విమర్శలు చేస్తారని స్టేజ్ మీదకొచ్చారు దేవినేని ఉమా. వసంతపై ఏమీ మాట్లాడకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు దేవినేని. తిరువూరు తెలుగుదేశం పార్టీ సభలో మైలవరం వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పై చర్చ జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబు వైసీపీ ఎమ్మెల్యేలపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే వసంత కృష్ణప్రసాద్ పై మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మైలవరం మైలవరం అంటూ పదే పదే కార్యకర్తలు అరవడంతో మైలవరం కూడా అంతే అంటూ ముక్తసరిగా మాట్లాడారు. వసంతపై చంద్రబాబు విమర్శలు చేస్తారని స్టేజ్ మీదకొచ్చారు దేవినేని ఉమా. అయితే వసంతపై ఏమీ మాట్లాడకపోవడంతో ఆయన తిరిగి కిందకి వెళ్లిపోయారు. రైట్, తిరువూరు టీడీపీ సభలో మైలవరం ఎమ్మెల్యేలపై అయితే చర్చ జరిగింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్.
తిరువూరు సభలో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి అందరు వైసీపీ ఎమ్మెల్యేల మీద కూడా చంద్రబాబు టార్గెటెడ్ గా విమర్శలు కూడా చేశారు. అన్ని కూడా ఎమ్మెల్యేల పేరు ప్రస్తావిస్తూ కూడా అటు జగ్గయ్యపేట నుంచి ఉదయభాను, నందిగామ నుంచి మొండితోక బ్రదర్స్ తో పాటు తిరువూరు ఎమ్మెల్యే రక్షణ అనేది విజయవాడ వెస్ట్ సెంట్రల్ ఎమ్మెల్యే వీళ్ళందరి మీద కూడా ఆయన విమర్శలు చేశారు. అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనే విషయాన్ని ప్రస్తావించారు. కానీ మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి సంబంధించి మాత్రం ఆయన విమర్శలు చేయలేదు. ఈ సందర్భంలో ఏ ఎమ్మెల్యే సంబంధించి ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జీలు చంద్రబాబు దగ్గరకు వచ్చి నిలబడిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో మైలవరం అంశానికి సంబంధించి కార్యకర్తలు పదే పదే అడిగినా కూడా చంద్రబాబు మాత్రం మైలవరంలో కూడా అదే పరిస్థితి అని ఒక ముక్తాయింపుగా ఆయన మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంలో వసంత కృష్ణప్రసాద్ పేరు కూడా ప్రస్తావిస్తూ ఆ విమర్శల పర్వాన్ని అయితే ముగించిన నేపథ్యంలో వసంత కృష్ణప్రసాద్ పేరును ప్రస్తావించి విమర్శలు ఏమైనా చేస్తారని ఆశగా వచ్చినటువంటి దేవినేని ఉమా కూడా ఆయన ఎటువంటి విమర్శలు చేయకుండా ఒక్కసారిగా ముగించడంతో చంద్రబాబు పక్క నుంచి వెళ్లిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మాత్రమే చంద్రబాబు మినహాయింపు ఇవ్వటం పట్ల అయితే కొంత పార్టీలో చర్చ అయితే జరుగుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అక్షయ.
ఓకే శ్రీకాంత్.